ఆ దీక్ష ఇది ఇస్తాడు, రేవంత్ రెడ్డి అది ఇస్తాడు అని ఆయన ఏది కూడా ఇయ్యడు. ఇచ్చే టైం అయిపోయింది, ఆయనతో ఏమీ లేదు, ఉత్త చేతులతోనే ఉన్నాడు. నా కుర్చీ ఎప్పుడు తీసుకుపోతారో వెనకకు లాగుతారో అనే ఉద్దేశంతోనే అందరు కూడా ఆయన భయంలో ఆయన ఉన్నాడు. కనుక మరి మనం బీజేపీ కార్యకర్తలమంతా నాయకులమంతా కూడా ఒకటే మనం చేయవలసిన పని, ఇవాళ రేవంత్ రెడ్డి గారిని గద్దె దించాలి. మరి బీఆర్ఎస్ పరిపాలన ఏంటిదో ప్రజలకు తెలుసు, కాంగ్రెస్ పరిపాలన అయితే అతి తొందరనే తెలిసిపోయింది. కాబట్టి మనమందరం కూడా కంకణబద్ధులమై ఈ యొక్క గవర్నమెంట్ను గద్దె దించి మన ప్రభుత్వాన్ని తెచ్చుకునేంత వరకు కూడా మనం ఈ పోరాటం ఆగనీయొద్దని కోరుకుంటూ మరి ఈ యొక్క వేదికకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డాక్టర్ అంజిరెడ్డి గారు, మన నాలుగు జిల్లాల ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.